మీరు తెలుగువారా? మిమ్మల్ని ఒకటి అడగచ్చా? నన్ను త్వరగా వదిలేస్తారా? ఒంటి గంటకు వదిలేస్తే చాలు.
ఏ, బయటికి వెళ్ళి ఇంకా సంపాదించుకోవాలా?
కాదు, రేపు లెక్కల పరీక్ష. త్వరగా వదిలేస్తే నేను లెక్కలు చూసుకుంటాను.
చదువుతున్నావా? స్కూల్లోనా? ఏ స్కూల్లో?
దాదాబాయి నౌరోజీ స్కూల్,
ఏం చదువుతున్నావు?
SLC. రేపు హాఫ్ ఇయర్లీ పరీక్ష. మీరు వెళ్ళిపోతే ఇంకెవరినైనా పంపించేస్తారు. ఒంటి గంటకు వదిలేస్తే చాలు, నేను ఇక్కడే చూసుకుంటాను.
పుస్తకాలు అవి? సరే చదువుకోపో. పో.
నాయుడు, రాత్రి బాబాని పోలీసు వాళ్ళు కొట్టి లాక్కుపోయారు.
బాబానా?
అవును, ఇంకా తిరిగి రానే లేదు.
कितना ईमानदार आदमी है अपना वेलू। क्या हालत बना रखी है पुलिस वालों ने इसकी, किसी को भी नहीं छोड़ा।
బాబా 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 బాబా!
అన్నయ్య, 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 ఏమన్నయ్యా, ఎవరికి ద్రోహం చేశాడని బాబాను చంపేశారు చెప్పన్నయ్య, చెప్పన్నయ్య, బాబాను ఎందుకు చంపేశారు చెప్పన్నయ్య. నాకిప్పుడు బాబా కావాలి, నేనేం అడిగినా ఇస్తానన్నావుగా. నాకిప్పుడు బాబా కావాలి, నాకిప్పుడు బాబా కావాలి, నాకిప్పుడు బాబా కావాలి.
తృప్తేనా? నీ కడుపు ఇప్పుడు చల్లబడిందా? ఆ ముసలోడు 5 10 సంపాదించుకునేవాడు, పెద్ద మనగాళ్ళ లేనిపోని బేరం చేశావు. ఇప్పుడు ఆడికి బట్టిన గతి చూసావా? పోయాడు. నువ్వు ఆయన మాత్రమే సంపలే, ఆయన నమ్ముకున్న 10 కుటుంబాల్ని చంపేశావు.
బాబాను అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది ఎవరు?
ఇంకెవరు, ఆ కేల్కర్ ఇన్స్పెక్టర్ శతకోట్లు ఆకెళ్ళాడు.
ఎక్కడ వాడు?
ఎవడికి తెలుసు?
షకీలాన్ని తీసుకెళ్ళా.
చాలేవయ్యా.
ఏ షకీలాన్ని తీసుకెళ్ళు.